Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే ఈ రోజు అమ్మ వాళ్ళు ఇండియా బయలుదేరిపోతున్నారండి. చాలా బాధ అనిపించింది. పాపం పిల్లలు కూడా చాలా డల్గా అనిపించారు ఆ రోజు అయితే. చాలా ఫీల్ అయ్యాడు పునీత్ అయితే ఎస్పెషల్లీ. వాడికి చాలా అలవాటు కదా అమ్మ వాళ్ళ దగ్గర ఉండడం అది. హేత్విక్ అయితే అంత తెలియదు కానీ పునీత్కి అయితే బాగా అలవాటు అమ్మ అండ్ డాడీ దగ్గర. ఇంతకీ వీళ్ళు ఎందుకు వచ్చారంటే ఈయనకి డిస్క్ కంప్రెషన్ అనే ప్రాబ్లం అయితే వచ్చిందండి. నర్వ్ అది కంప్రెస్ అయిపోతుంది. సో డాక్టర్స్ ఏమొచ్చి సర్జరీ పడుతుంది అని చెప్పారు. సో ఆ సర్జరీ చేయించుకుందాం అని అనుకున్నాము. అందుకోసమే మమ్మీ వాళ్ళు పిల్లల్ని చూసుకోవడానికి వచ్చారు. ఆ సర్జరీ అయితే ఒక 2-3 డేస్ మేము హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది అన్నట్టుగా చెప్పారని చెప్పి వచ్చారు. కాకపోతే మేము లాస్ట్ ఇంకా సర్జరీ డే వచ్చేసరికి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ చూసి మాకే కొద్దిగా భయం వేసింది. ఇంకా ప్రొసీడ్ అవ్వడానికి ధైర్యం సరిపోలేదు. ముందు ఏదైతే అదే అయ్యింది అని చెప్పి ప్రొసీడ్ అయిపోదాం అనుకున్నాము. బట్ ఆ డే దగ్గరకు వచ్చేసరికి మాకు భయం వేసి బ్యాక్అవుట్ అయ్యాము. వయసు కూడా తక్కువ అండ్ పిల్లలు కూడా చిన్నవాళ్ళు కదా. సో ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ అవుతుంది, ఎందుకు ఇలాంటి రిస్కీ థింగ్స్ తీసుకోవడం అని చెప్పేసి భయం వేసిందండి. పారాలసిస్ వస్తుంది, వాయిస్ పోతుంది ఇలాంటివి చెప్పేసరికి కొద్దిగా భయం వేసింది మాకైతే. ఈయనకైతే 2 డిస్కులు రిమూవ్ చేసేసి ఆర్టిఫిషియల్ డిస్కులు పెట్టాలి అని చెప్పారు. సో ఎప్పటికైనా తప్పదు అన్నట్టుగా అన్నారు. బట్ మన ఏమంటే డైలీ లైఫ్ స్టైల్ అదంతాను మనం కూర్చునే విధానం అవన్నీ మార్చుకుంటే చాలా వరకు మనం డిస్క్ అయితే మళ్ళీ బ్యాక్ కి మనం తీసుకురాలేం, కానీ నొప్పి అయితే తగ్గించుకోవచ్చండి. అండ్ అత్తయ్య మాయ వాళ్ళు కూడా ఊర్లో కొంతమంది ఎవరికో ఎలాంటి ప్రాబ్లం వస్తేనో ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అవి తీసుకున్నారంట హైదరాబాద్లో ఎక్కడో కేరళ ఆయుర్వేదిక్ అని చెప్పేసి. సో ఆ ట్రీట్మెంట్కి ఈసారి ఇండియా వచ్చినప్పుడు వెళ్దాము అన్నట్టుగా మేము అనుకుంటున్నాము. ఇంకా వీళ్ళకైతే ఫ్లైట్కి టైం అయిపోతా ఉంది. పునీత్ అయితే మొహం పడేశాడు, అసలు వెళ్ళొద్దు అన్నట్లుగా ఉండండి అని చెప్తున్నాడు. ఇక్కడ అమ్మ వచ్చేసరికి వాడికి అన్ని జాగ్రత్తలు అవి చెప్తుంది, జాగ్రత్తగా ఉండాలి, స్కూల్కి వెళ్ళేటప్పుడు అలా ఉండాలి ఇలా ఉండాలి అని అవన్నీ చెప్తుంది. వీడికైతే వాళ్ళతో బాండింగ్ చాలా బాగుందండి. అండ్ ఈవెన్ హేత్విక్ కూడా చిన్నప్పుడు ఎప్పుడో చూశాడు వాళ్ళని, లైక్ ఒక 8 మంత్స్ అప్పుడు చూశాడు అనుకుంటా. మళ్ళీ ఇప్పుడే చూడడము 2 ఇయర్స్ వచ్చిన తర్వాత. బట్ అయినా వాడి డాడీతో చాలా క్లోజ్ అయిపోయాడు. తాత తాత అనుకుని 24 అవర్స్ అతనితోనే తిరుగుతూ ఉండేవాడు. బట్ ఇప్పుడైతే వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో వాడికి అంత ఐడియా రాలేదు. ఎక్కడికో వెళ్తున్నారు అని చెప్పేసి ఎత్తుకోమని అడిగాడు అంతవరకేని. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాము. మనకి ఇంటికి దగ్గరలోనే కదా, ఒక 15 మినిట్స్లో ఎయిర్పోర్ట్ అనేది ఉంటది. ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే మనం రీచ్ అయిపోయాము. వాడు కూడా వాళ్ళతో పాటు క్యాంప్ వెళ్తున్నాడు అనుకున్నట్లుగా అనుకుంటున్నాడు. అంటే ఏదో షాప్కి వెళ్తున్నాం అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. డాడీ వాడు ఎక్కువగా క్యారీఫోర్ అలాంటి వీటికి వెళ్తూ ఉండేవారు కదా. సో వాడు ఆ అలవాటుని ఇంకా బయటకి ఎక్కడికో వచ్చాం మేము తిరగడానికి అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. బట్ తెలీదు వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టుగా. సో మనకి ఇక్కడ నుండి అబుదాబి నుండి హైదరాబాద్కి ఫ్లైట్ ఉందండి. లైక్ 3 అవర్స్ అనుకుంటా journey, 3 hours or 4 hours journey. And Hyderabad లో మనకి వైజాగ్కి డైరెక్ట్గా లేదు. సో హైదరాబాద్లో 6 అవర్స్ వాళ్ళు వెయిట్ చేసి మళ్ళీ అక్కడ నుండి వైజాగ్ అయితే ఫ్లైట్ ఉందండి. సో వెయిటింగ్ అనేది హైదరాబాద్లో ఎక్కువ ఉంది. మనకి వైజాగ్కి డైరెక్ట్గా ఫ్లైట్ అయితే అబుదాబి నుండి లేదు. అందుకని చెప్పేసి కొద్దిగా ఇబ్బంది వాళ్ళకి జర్నీ అనేది. బట్ ఓకే, వాళ్ళు హ్యాండిల్ చేయగలరు. యుఎస్ గట్రా వెళ్ళున్నారు కాబట్టి మమ్మీ డాడీ, సో వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదు. ఈవెన్ అసిస్టెన్స్ కూడా మేము బుక్ చేసి పెట్టాము వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి.
ఫైనల్ గా అయితే వెళ్తున్నాము. అసలు ఎవ్వరికి మొహాలు అయితే లేవట్లేదు. అసలు పునీత్ అయితే ఎంత సాడ్ గా ఉన్నాడు. అండ్ మీరు చూస్తారు కూడా వాడి రియాక్షన్ అది ఎలాగుంది ఏంటనేది. ఇంకా హేత్విక్ అల్లరి చేయకుండా ఉండడానికి ఫోన్ అది ఇచ్చాము. ఇంకా గుడ్ బై చెప్పే టైం అయితే వచ్చేసింది. మేము బోర్డింగ్ పాసెస్ అవన్నీ తీసేసుకున్నాము. అండ్ లగేజ్ వెయిటేజ్ అవన్నీ చూసేసాము. అటు నుండి వచ్చేటప్పుడు అన్ని సరుకులు తెచ్చింది మమ్మీ. ఫుల్ గా నాకు సరిపడ్డవన్నీ తెచ్చి పెట్టేసిందండి. మొత్తం సర్దేసి నెక్స్ట్ డేకి కూడా ఇడ్లీ ముద్ద అది రుబ్బేసి అవన్నీ చేసే వెళ్ళింది, నాకేమీ ఇబ్బంది పిల్లలు పెట్టకుండా ఉండడానికి. అండ్ ఫైనల్ గా అయితే వీళ్ళని గేట్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. అండ్ అసిస్టెన్స్ కూడా వచ్చిందండి. వాళ్ళు టికెట్స్ అవి తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేస్తారు. కొద్దిగా దుబాయ్ ఎయిర్పోర్ట్ ఏంటంటే కొంచెం కన్ఫ్యూజింగ్ గానే ఉంటది. ఈవెన్ మనం వెళ్ళినా సరే ఫస్ట్ టైం జర్నీ చేసే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటది. అండ్ గేట్స్ అవి ఎక్కువ ఉండడం వల్ల మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఇంకా ఫైనల్ గా అయితే వీళ్ళకి బాయ్ అయితే చెప్పేస్తున్నామండి. వీడియో అది షూట్ చేయకూడదు అని చెప్పని అన్నారు. అక్కడ ఆ గేట్ క్రాస్ చేసి ఇమిగ్రేషన్ దగ్గర అది షూట్ చేయకూడదు అన్నారని ఇంకా ఆపేశాను. హేత్విక్ అయితే అటు తాత పద అని చెప్పి అని అంటూ ఉన్నాడు, వెళ్దామని చెప్పేసి. బట్ చూపించాము, అప్పటికి తాత తాత అంటూనే ఉన్నాడు. బట్ ఏడవలేదండి, సైలెంట్ గా ఉన్నాడు. ఏటో అంత అయోమయంగా ఉంది వాడికి, వెళ్ళి వచ్చేస్తారు అన్నట్టుగా చూస్తున్నాడు. ఫోన్ ఇచ్చామండి ఏడకుండా ఉండడానికి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పునీత్ అయితే ఇంకా స్టార్ట్ చేశాడు ఏడడం. వాడిని ఆపడం మా వల్ల కాలేదు అసలు. ఎంతసేపు ఏడ్చాడు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏడ్చాడు. ఎయిర్పోర్ట్ అంతా ఏడుస్తూనే ఉన్నాడు అసలు. వెళ్ళేటప్పుడు సైలెంట్ గానే ఉన్నాడు వాళ్ళు వెళ్ళేప్పుడు. వాళ్ళు ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాడు. నేను ఇంకా ఏడ్చినా లేకపోతే నా కళ్ళ నీళ్ళు వచ్చినా వాళ్ళు భయపడిపోయి ఏడుస్తారేమో పిల్లల్ని, ఇతన్ని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని నేను సైలెంట్ గా ఉంటే వాడు ఇంకా కంటిన్యూస్ గా ఏడుస్తూనే ఉన్నాడు. ఆపరా ఆపరా అయినా ఆపట్లేదు అసలు. ఈవెన్ నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నానని ముందంతా బెదిరించాను, ఈ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసేస్తానని. అయినా సరే వాడు ఆపుకోలేకపోతున్నాడు ఏడుపుని, కంటిన్యూస్ గా ఏడుస్తూనే ఉన్నాడు. నాకే చాలా బాధ అనిపించింది. ఇలాంటప్పుడే మనం ఇండియాలో ఉంటే బాగుంటది అని అనిపిస్తుంది కానీ బట్ ఈ లైఫ్ స్టైల్ కి అది సెట్ కావట్లేదు, జాబ్స్ అవి బయట ఉండడం వల్ల. వీడు కూడా చాలా డల్ గా అయిపోయాడు. ఈవెన్ ఫోన్ ఇచ్చినా సరే రైమ్స్ అవి చూడకుండా ఊరికనే పట్టుకొని అలా కూర్చొని ఉన్నాడు. వాడికి కూడా అర్థమైనట్టుంది వాళ్ళు లేరు అని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని సముదాయించాను. మార్నింగ్ లేచిన తర్వాత స్టార్ట్ చేశాడు హేత్విక్ ఏడవడము, తాత అని అడిగాడు. ఇంకా అప్పుడు వాళ్ళకి కాల్ చేసి ఇచ్చాము, మాట్లాడు అని చెప్పేసి. ఇంట్లో ఉన్నారనే అనుకుంటున్నాడండి హేత్విక్ అయితే. ఇంకా అప్పుడే మమ్మీ వాళ్ళు కాల్ చేసేసరికి వాళ్ళతో మాట్లాడి ఇంకా కిచెన్ లో మమ్మీ ఉందేమో లేకపోతే సోఫా మీద డాడీ ఉన్నారేమో అని చెప్పి ఇంట్లో వెతుకుతూ ఉన్నాడు వాడైతే. సో ఇంకా మనం ఏం చేయలేము, వాళ్ళు కూడా ఎక్కువ రోజులు మనతో ఉండలేరు కాబట్టి వెళ్ళిపోయారు. నేనైతే అమ్మ వాళ్ళు ఉండేటప్పుడు మేము ఉండే సిచ్యువేషన్ కి ఏ వీడియోస్ అసలు ఏమి షూట్ చేయలేదండి. మేము ఉండేదే చాలా టెన్షన్ లో ఉన్నామని చెప్పి ఇక్కడ నుండి రెగ్యులర్ గా నార్మల్ గా డైలీ వ్లాగ్స్, మేము ఎక్కడికైనా బయటకు వెళ్తే బయట వీడియోస్ అవన్నీ షూట్ చేస్తాను. అండ్ జాబ్ నోటిఫికేషన్స్ ఇలాంటివి కూడా నేను మీకు అప్డేట్స్ ఎప్పటికంటే అప్పుడు ఇస్తా ఉంటానండి. I hope నా వీడియోస్ మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye bye.